కారు పార్టీలో వీళ్ళు కనిపిస్తలేరు. ఎవరు కనిపిస్తలేరు? కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మాజీ మంత్రులు, కొంతమంది మాజీలు కనిపిస్తలేరు. మొత్తానికి అధికారంలో ఉన్నన్ని రోజులు పందికొక్కులు లెక్క మేసిర్రు వీళ్ళందరూ. అధికారంలో ఉన్న రోజులు పందికొక్కులు మేసినట్టే మేసిర్రు. అక్రమంగా కొంత, సక్రమంగా కొంత మంచిగా మెక్కి కూర్చున్నారు. అధికారం పోయిన తర్వాత ఎవ్వడు కనపడతలేడు. ఎక్కడ పోయిరో వీళ్ళు కనపడతలేరు ఇప్పటిదాకా. కారు పార్టీలో వీళ్ళు కనిపిస్తలేదు. అధికారం పోయాక పార్టీకి ప్రజలకు దూరం, సమస్యలపై పోరాడేందుకు కూడా ముందుకు రాని వైనం. అసలు పార్టీలో ఉన్నట్టా లేనట్టా? అధికారం ఉంటేనే పార్టీ కోసం పనిచేస్తారా? ఆ నేతలంతా ఏమయ్యారు? పదవులు అనుభవించి కష్టకాలంలో పార్టీకి తోడుండని నేతలు. బెల్లం ఉన్న చోట ఈగలు వాళ్తాయనే సామెత బీఆర్ఎస్ లో కొంతమంది నేతలకు సరిగ్గా సరిపోతుంది. అధికారంలో ఉన్నన్ని రోజులు మీడియా ముందు ప్రజల సమక్షంలో హడావుడి చేసిన నాయకులు అధికారం కోల్పోగానే పార్టీకి అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నారు. మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలుగా ఎన్నో అవకాశాలు పొందిన నాయకులు సైతం పార్టీని విస్మరిస్తున్నారు. తమకు ఎన్నో ఎన్నో అవకాశాలు ఇచ్చిన పార్టీకి కష్టకాలంలో తోడుండాలనే కనీస స్పృహ లేకుండా వ్యవహరిస్తున్నారు. వాళ్ళంతా ఏమయ్యారు? పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు? అసలు పార్టీలో ఉన్నట్టా లేనట్టా? ఏమైతుంది ఇదంతా? వాళ్ళలో ఎవరెవరయ్యా అంటే ఒకసారి మీకు కొంతమంది పేరు చెప్తుడు. ఉత్తర తెలంగాణలో జోగురామన్న, రసమయి, దుర్గం చిన్నయ్య, షకీలు, చెన్నమనేని లాంటి వాళ్ళు కనపడకుండా పోయారు. ఇంకా కొంతమంది ఇది, ఇంకా చాలా మంది కనపడతలేరు. ఇక మా దక్షిణ తెలంగాణకు పోతే ఇక్కడ కూడా చాలా మంది ఉర్రు. ఇక ఇక్కడ చూసుకుంటే ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి కనపడతలేడు, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కనపడతలేడు, ఏదో అడపదడప కనపడతా ఉన్నాడు. ఇక పోతే జగదీష్ రెడ్డి, ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డి, సత్యవతి రాథోడు, కొప్పులీశ్వర్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కనపడతలేరు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళు మాత్రం యాక్టివ్గా ఉంటున్నారు అంతే, ప్రెస్ మీట్లు పెట్టి. మిగతా వాళ్ళు ఎవరు కనిపిస్తలేరు. ఇటు దక్షిణ తెలంగాణలో కూడా చాలామంది ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏడ కనపడతలేరు. మా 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 నియోజకవర్గం మునుగోడులో అయితే ఆ కూసుకుంట్ల ఆయన కనపడేడు, ఇప్పటిదాకా కనపడతలేడు. ఇక మొత్తం స్లీపింగ్ మోడ్. ఎక్కడ గట్టిగా మాట్లాడితే మళ్ళీ ఎవడో వచ్చి మన కాలేజీల మీద వాటి మీద దాడులు చేస్తారని చెప్పేసి మొత్తం స్లీపింగ్ మోడ్. ఇట్లా చాలా నియోజకవర్గాల్లో కార్యకర్తలను అందరినీ గాలికి వదిలేసి, పార్టీని గాలికి వదిలేసి మంచిగా వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఎవడన్నా పోయినా కానీ మన దగ్గర ఏముంది తమ్మి, అధికారంలో ఉన్నాం మనం ఏమన్నా అంటురంట.